Hi friends, welcome to my channel. 45,000 శాలరీతో మనకి మంచి JobNotification release అయిందండి. అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ అనమాట. పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. దీనికి మీకు ఎటువంటి కోడింగ్ కూడా ఉండదన్నమాట. వర్చువల్ ఇంటర్వ్యూనే జరుగుతుందండి. ఆపరేషనల్ అనలిస్ట్ పోస్ట్కి ఇస్తున్నారు. ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే మీకు certifyos.com ఈ వెబ్సైట్కి వెళ్ళొచ్చండి. లేదంటే కనుక ఇక్కడ ఒక లింక్ ఉంది కదా, ఈ లింక్ తీసుకొని కాపీ చేసుకొని మీరు డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోతారనమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ ఇది కంపెనీ ఏంటంటే Certify OS అనమాట. ఇది మీకు ఆపరేషన్స్ అనలిస్ట్ పోస్ట్కి ఇస్తున్నారు. పేర్ ఎన్రోల్మెంట్ ఇక్కడ చూడండి, మనకి లొకేషన్స్ న్యూఢిల్లీ, ముంబై, బెంగళూరు, చెన్నై, హైదరాబాద్, అహ్మదాబాద్. హైదరాబాద్లో కూడా ఉంది. మిగతా వాళ్ళు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు అక్కడ కూడా అప్లై చేసుకోవచ్చండి. చూడండి, రిమోట్ ఫుల్ టైం కూడా ఉంది, రిమోట్ కూడా ఉందన్నమాట మనకి. సో ఇది ఏంటంటే అబౌట్ సర్టిఫై గురించి ఏంటంటే they are building the infrastructure that powers the next generation of provider data products. So infrastructure అనేది నెక్స్ట్ జనరేషన్కి ఏదైతే యూజ్ అవుతుందో అవన్నీ కూడా వీళ్ళు బిల్డ్ చేస్తున్నారనమాట. అదేంటి, దేనికోసము? Making health care more efficient, accessible and innovative. So health care రిలేటెడ్వి వీళ్ళు డేటా అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తారండి. సర్వీసెస్ అన్నీ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. Our platform is the ultimate source of truth for provider data. So data అనేది ప్రొవైడ్ చేస్తారు. Offering unparalleled ease and trust while making data easily accessible and actionable for the entire health care ecosystem. So వాళ్ళకి యాక్సెస్ చేయడానికి ఈజీగా ఉండేలాగా వీళ్ళు సర్వీస్ అనేది ఇస్తారనమాట, హెల్త్ కేర్ సిస్టమ్కి సంబంధించింది. సో ఇంకా మీరు డీటెయిల్స్ కావాలంటే చెక్ చేసుకోవచ్చండి. మనకి ఇప్పుడు రోల్ ఆపరేషన్స్ అనలిస్ట్ కదా, దీనికి మీరు ఏం చేయాలంటే work, you will work closely with your team lead. So team లీడ్తో work చేయాలి. అది కూడా డే టు డే టాస్క్స్ ఉంటాయి కదా, of processing provider license and payer enrollment applications, licenses and enrollment applications అనేది మీరు ప్రాసెస్ చేయాలి. You will work across functionally with many teams to guarantee that smooth running of operations. This is a fully remote position. క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, రిమోట్ పొజిషన్ కాబట్టి మనం ఇంటి నుండి కూడా వర్క్ చేసుకోవచ్చు. ఇక్కడ మనం ఏం చేయాలంటే research, interpret and evaluate information relevant to provider license and continuing medical education in the United States. So యూఎస్లో మనకి దీనికి రిలేటెడ్ ఉంటుంది కదండి, లైసెన్స్ అండ్ మెడికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి research, interpret and evaluate information. So వాళ్ళకి రిలవెంట్ది దీనికి సంబంధించింది మీరు రీసెర్చ్ చేయాలి, ఇంటర్ప్రిట్ చేయాలి అండ్ ఇవాల్యుయేట్ చేయాలి. Complete applications for provider license for payer enrollment on behalf of Certify OS and validate and authenticate information Updated on the licensing platform and ensure 100% accuracy. So మీరు ఎప్పటికప్పుడు అప్డేటెడ్గా ఉండాలన్నమాట. 100% యాక్యురసీ ఉండేలా చూసుకోవాలి. Summarize your research findings and draft them in a clear and concise guidelines documents for Certify OS customers. So కస్టమర్స్కి మీరు క్లియర్ కట్గా ఇవ్వాలన్నమాట డేటా అనేది. ఏమి మీ గైడ్లైన్స్ ప్రకారము మీరు ఫాలో అవ్వాలి. Assist with other ad hoc projects as needed. ఒకవేళ మీకు వేరే ప్రాజెక్ట్స్ కూడా హెల్ప్ కావాలంటే మీరు అసిస్ట్ చేయాలి. మీకు ఇక్కడ ఏం కావాలంటే ఫ్లూయెన్సీ ఇన్ ఇంగ్లీష్ ఉండాలండి కంపల్సరీ, ఎందుకంటే మనకి యూఎస్ బేస్డ్ కాబట్టి ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండాలి. Bachelor's degree or equivalent years of work experience. Any bachelor's degree అంటున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Ability to conduct large volume of research, particularly via Google. So ఈ గూగుల్లో రీసెర్చ్ చేయాలన్నమాట దీని related. Strong attention to detail, have sound knowledge of Microsoft Office and Google applications మీకు బాగా తెలిసి ఉండాలని చెప్తున్నారు. Excellent written and verbal communication skills ఉండాలి. Ability to meet deadlines and work under pressure. Work under ప్రెషర్లో కూడా వర్క్ చేసేలాగా ఉండాలి. డెడ్ లైన్స్ మీట్ అవ్వాలన్నమాట. సో ఎనీ డిగ్రీ చేసిన వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు 45,000 వరకు కూడా శాలరీ వస్తుందండి. ఛాన్స్ మిస్ చేసుకోకండి. మీరు అప్లై చేసుకోవాలంటే అప్లై ఫర్ this job అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు రెజ్యూమ్ అటాచ్ చేయాలి, full name, email, phone number, current location, current company, links ఏమైనా ఉంటే యూఆర్ఎల్స్ ఇవన్నీ కూడా కాపీ చేయండి, లేదంటే వదిలేసేయండి. What is your availability start working immediately అని పెడితే బెటర్ అనమాట. తర్వాత మీరు ఈ క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చేయాలి. Are you available to work evenings or weekends? మీ కంఫర్ట్ని చూసుకోండి. Salary expectation and additional information, me cover letter ఒకటి రాయండి మీ గురించి. ఇక్కడ what is the desired salary అంటున్నాడు, మీకు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనేది రాయండి. అండ్ అడిషనల్ ఇన్ఫర్మేషన్ మీ గురించి కవర్ లెటర్ ఒక చిన్నగా రాయండి. సబ్మిట్ అప్లికేషన్ ఇలా సబ్మిట్ చేయాలండి. అప్లికేషన్ కూడా ఈజీగానే ఉంది సబ్మిట్ చేయడము. So interested and eligible candidates ఎవరున్నారు ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చక్కగా ఇంటి నుండి పనిచేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి.